ఓం గ్లౌం గం గణపతయే నమః. సుముఖశ్చ ఏకదంతశ్చ. ఈ క్రమంలో భాద్రపద మాసంలో ప్రత్యేకంగా శుక్లపక్షంలో గణపతిని పూజించడంలో ఉండే అంతరార్థం ఏమిటి అనే అంశాన్ని పరిశీలన చేసేటటువంటి క్రమంలో పంచమి నాటి విశేషం ఋషి పంచమి వ్రతం అనే వ్రతం. భవిష్యోత్తర పురాణంలో ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలో సవివరంగా చెప్పబడి ఉంది. సప్తర్షులు వారు విశ్వామిత్రోథ గౌతమః వశిష్ఠో జమదగ్నిశ్చ అని చెప్పుకుంటూ ఉంటాం. ఈ సప్తర్షి మండలాన్ని గ్రీకులు, ఇతర ఖగోళ వైజ్ఞానిక శాస్త్రవేత్తలు ఎలుగుబంటి అన్న పేరిట స్మరిస్తారు. పూర్వకాలంలో ఈ భాద్రపద మాసంలోని చవితి నాడు ఉత్తర దక్షిణ ధృవాల వద్ద వచ్చినటువంటి ఒత్తిడి కారణంగా విశేషమైన కుదుపుకు ఈ భూగోళం గురి అయినటువంటి నేపథ్యంలో కుజగ్రహం ఏర్పడింది. కుజుడు భూపుత్రుడు అంగారకుడు. ఖగోళ రహస్యాంశాలన్నీ కూడా ఉన్నటువంటి నేపథ్యంలో ఖగోళ వైజ్ఞానిక అంశాల నేపథ్యంగా ఆలోచన చేస్తే వినాయక చవితి సుముఖశ్చ ఏకదంతశ్చ. సప్తర్షి మండలాన్ని ఎలుగుబంటి అని పిలుస్తారు. జాంబవంతుడు ఎలుగుబంటి. సత్రాజిత్తుకు సూర్యుని వలన లభించినటువంటి శమంతకమణిని సత్రాజిత్తు తమ్ముడు తన మెడలో ధరించి అడవికి వెళ్ళాడు. అతని పేరు ప్రసేనుడు. అతడిని సంహరించి సింహం ఆ మణిని స్వీకరించి పోతూ ఉండగా జాంబవంతుడు ఆ సింహాన్ని సంహరించి ఆ మణిని తీసుకువెళ్ళి తన కుమార్తె జాంబవతికి అందించాడు. పూర్వం ఈ మణిని కృష్ణుడు అడిగి ఉన్న కారణం చేత మణి కనిపించకపోవడంతో సత్రాజిత్తు కృష్ణుడే ఈ మణిని అపహరించి ఉన్నాడు అంటూ లోకాలకు ప్రచారం చేయడం ఆరంభించాడు. ఇది అభాండం, అపవాదు. చేయని నేరానికి బాధ్యత వహించవలసి రావడం. ఏ దోషం లేనటువంటి సింహరాశికి, ఏ దోషం లేనటువంటి భూమికి సంబంధించిన అంశానికి మధ్యే మార్గంగా ప్రసేనుడు, సత్రాజిత్తు, శమంతకమణి, ఎలుగుబంటి ఇలాంటి అంశాలతో ఒక చక్కని కథను సిద్ధం చేసిన ప్రాచీనులు ఈ కథ ద్వారా మనకు భారతీయ వైజ్ఞానిక అంశాల పట్ల విశేషమైన ఉత్సాహాన్ని, జ్ఞానాన్ని అందించే ప్రయత్నం చేశారు. ఋషి పంచమి వ్రతం అనే వ్రతం పేరిట సప్త ఋషులను ఈ రోజున పూజించాలి. అలాగే చవితి చంద్రుడిని చూడకూడదు అని శాసించిన సంప్రదాయం ఋషి పంచమి సందర్భాన్ని పురస్కరించుకొని చంద్రునికి ప్రత్యేకంగా అర్ఘ్యం కూడా విడిచిపెట్టాలి అని బోధ చేస్తుంది. అలాగే లక్ష వత్తుల వ్రతం అనే వ్రతం పేరిట పూర్వకాలంలో మహిళలు మాసిక నియమాలలో వచ్చేటటువంటి నియమోల్లంఘనల కారణంగా వచ్చే దోషాలన్నీ కూడా తొలగించుకోవడం కోసం ఆకాశంలో ఉండే లక్షలాది నక్షత్రాలకు ప్రతీకాత్మకంగా ముంగిలిలో లక్ష దీపాలు వెలిగించేటటువంటి వారు. ఇలా దీపాలు వెలిగించినందువలన దోషాలు తొలగిపోయి పుణ్యబలం పెంచుకోవచ్చును అంటూ సదాచారం ఋషి పంచమి వ్రతంలో ఈ లక్షవత్తుల వ్రతాన్ని కూడా జోడించి మనకు బోధించే ప్రయత్నం చేసింది. భాద్రపద మాసం అంటేనే భద్రతను ఎలా సాధించుకోవాలో బోధించేటటువంటి మాసం. భద్రంగా నడవాలి, భద్రంగా వాహనాన్ని నడపాలి, భద్రంగా మాట్లాడాలి, భద్రంగా కూర్చోవాలి. ఏ పని చేసినా భద్రంగా అనే మాట జ్ఞాపకం తెచ్చుకోవడం కోసమే భాద్రపద మాసమంతా చప్పిడి పదార్థాలని ఆహారంగా స్వీకరించడం, అంటే ఉప్పు, నూనె, కారం లేనటువంటి వాటిని స్వీకరించడం, గణపతి గాథలను స్మరించడం, నియమితమైనటువంటి స్థలంలో కూర్చోవడం, ఈ లక్ష్యంగా సుముఖశ్చ ఏకదంతశ్చ అనేటటువంటి సంకల్పం పేరుతో గణపతికి స్మరించిన విశేషాంశాలను తెలుసుకుందాం. గణపతిని పూజించడం అనే మాటను కొన్ని ప్రాంతాలలో గణపతిని కూర్చుండబెట్టడం అంటారు. అంటే కూర్చుండబెట్టడంలో మనం కూడా కూర్చోవాలి అనేటటువంటి బోధ దాగి ఉంది. గణపతిని పూజిద్దాం, కూర్చునే ప్రయత్నం చేద్దాం, ఆలోచనా శక్తిని పెంచుకుందాం, విజ్ఞానాన్ని విశ్లేషణాత్మకంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం, ప్రపంచానికి దార్శనికంగా నిలుద్దాం. గణపతి అనుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. ఓం గం గణపతయే నమః.